Dallas art of living centre ఆధ్వర్యంలో మెడిటేషన్ క్యాంప్ జరిగింది. గురువు జి సురేష్, రవిశంకర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జర్నీ విత్ ఇన్ పేరుతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వేలాది మంది గురూజీతో కలిసి ధ్యానం చేశారు. ఈ సందర్భంగా TV9 USAతో వారి ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు.
ఆధ్వర్యంలో the journey with in అనే ఒక ఈవెంట్ ఇక్కడ చాలా గొప్ప జరిగింది. వేలాది మంది ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేయడం జరిగింది. మెడిటేషన్ లో భాగంగా దాదాపు గంట సేపు మెడిటేషన్ గురూజీ ఆధ్వర్యంలో జరిగింది. సో మీ మాటలో చెప్పండి, అసలు ఇది ఆర్గనైజ్ చేయడానికి ఎంత టైం పట్టింది అండ్ దీని గురించి చెప్పండి.
దీన్ని ఆర్గనైజ్ చేయడానికి కొన్ని రోజుల వ్యవధిలోనే మేము దాదాపు 2500 మందికి పైగా అందరూ వచ్చి ఇక్కడ టయోటా మ్యూజిక్ ఫ్యాక్టరీలో గురువు గారి ఆధ్వర్యంలో మెడిటేషన్ చేయడం జరిగింది. అలాగే ఎంతో మంది హ్యాపీనెస్ సెంటర్స్ మేము క్రియేట్ చేస్తాము అని చెప్పి గురువు గారికి వాగ్దానం ఇవ్వడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉందండి ఇంతమంది కలిసి ఒకే చోట మెడిటేషన్ చేయడం.
మీరు ఎస్పెషల్లీ ఎంతమంది వాలంటీర్స్ ఉన్నారు ఇది ఆర్గనైజ్ చేయడానికి? అండ్
డల్లాస్ లో మాకు దాదాపు 1000 పైగా వాలంటీర్స్ వర్క్ చేశారండి. యాక్చువల్ గా డల్లాస్ లో మాకు 12,000కు పైగా మంది ఈ సుదర్శన క్రియ ప్రోగ్రామ్ ని రీసెంట్ టైమ్స్ లో తీసుకున్నారు. చాలా మంది రెగ్యులర్ గా మెడిటేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకుని వచ్చారు ఈ ప్రోగ్రామ్ కి. ఇది చాలా అద్భుతమైన అవకాశం కదండి, వరల్డ్ రినౌండ్ మాస్టర్ జతలో కూర్చుని మెడిటేషన్ చేయడం అంటే.
మనతో పాటు ప్రశాంతి గారు ఉన్నారు. ప్రశాంతి గారు, మీరు ఎలాంటి అనుభూతి పొందారు ఈ రోజు?
ఇవాళ గురుదేవ్ గారితో మెడిటేషన్ చాలా బాగుండిందండి. ఒక 30 మినిట్స్ దాకా చేయించారు. It was literally like ఒక 5 మినిట్స్ లా అనిపించింది. ఒక ట్రాన్స్ వరల్డ్ లో వెళ్ళినట్టు, ఏదో గాల్లో తేలుతున్నట్టు. Body felt really really light. ఆయన గురుదేవ్ కళ్ళ ముందు కనిపిస్తూ, కళ్ళు మూసుకొని, energy in the room was very very vibrant. చాలా గ్రూప్ మెడిటేషన్ కాబట్టి చాలా హ్యాపీగా, చాలా మంచిగా అనిపించింది. And his presence and aura was really very nice to be around him.
మనతో పాటు లిటిల్ ఎల్మ్ కౌన్సిల్ మెంబర్ ఉన్నారు, Tony Singh.
It was very peaceful in this world right there. Like, every day you're busy, a lot of things are going craziness. It's like time for yourself. Be peaceful, be nice. So yeah, it was very beautiful, beautiful session. So I really enjoyed it.
So I'm part of Kannada Dallas Kutumba. So we based in Dallas. Dallas, we are about Kannada family. We are about 3,000 family members here. And today's session with here was very inspiring. It was very meditateful. I think we spent about 27 minutes meditating. It was very blissful. It was very nice.
Thank you, sir.